కట్టి ఇన్ని సెక్షన్లు పెట్టి మీరు పత్రికా స్వేచ్ఛని, మీడియా స్వేచ్ఛని మరి కంట్రోల్ చేయాలని, కట్టడి చేయాలనే ప్రయత్నాన్ని పక్కన పెట్టండి. జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో, ఇవాళ ముఖ్యమంత్రి కనుసన్నల్లో, ముఖ్యమంత్రి డైరెక్షన్లో, సజ్జల డైరెక్షన్లో టోటల్గా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఇవన్నీ చేపిస్తా ఉన్నాడు. మేము ప్రతిసారి చెప్తా ఉన్నాం, ఏం చీఫ్ సెక్రటరీ పరిపాలనా తీరులో ఏ మాత్రం కూడా తేడా లేదు, ఏం చేయాలో అదే చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే పెన్షన్లు మేము వెళ్ళి చెప్పొచ్చాం, సచివాలయాలకు ఇస్తే వృద్ధులు ఇబ్బంది పడతారని చెప్తే ఆ రోజు అట్టాగే చేశాడు, సచివాలయాలకు పంపించాడు. మళ్ళీ తర్వాత వెళ్ళి వచ్చే నెలలో చెప్పాం, అయ్యా బ్యాంకుల దగ్గరికి వెళ్తే ఇబ్బంది పడతారని, మళ్ళీ బ్యాంకుల దగ్గరికి పంపించాడు. అదేవిధంగా ఈరోజు మీడియా మీద కేసులు పెట్టించే స్థాయికి సిఎస్ ఆధ్వర్యంలో ఇవాళ యంత్రాంగం పనిచేస్తూ ఉందంటే దీన్ని కట్టడి చేయాలని ఎలక్షన్ కమిషన్ని కోరుతాం. అదేవిధంగా సిట్ అధికారులు కూడా ట్రాన్స్పరెంట్గా పనిచేయాలి. ఎందుకంటే ఇవాళ ఏళ్ళన్నీ కూడా మీకల్లే చూస్తూ ఉన్నాయి. చాలా ట్రాన్స్పరెంట్గా సిట్ అధికారులు పనిచేయాలి. కర్మ ఏ కర్మ పట్టిందంటే పోలీస్ యంత్రాంగానికి ఒకే స్థాయి అధికారుల్ని ఒకే స్థాయి అధికారులు వచ్చి ఈ ఎఫ్ఐఆర్ ఈ సెక్షన్ ఎందుకు పెట్టలేదని అడుగుతుంటే తలలు దించుకోవాల్సిన పరిస్థితి కొంతమంది పోలీస్ అధికారులకు వచ్చింది. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? మీరు అధికార పక్షంతో అంటగాగారు కాబట్టి. మీరు అంటగాగిన పాపానికి, ఎమ్మెల్యేలతో మంత్రులతో మీరు అంటగాగిన పాపానికి మీ స్థాయి పోలీసు అధికారులు వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ సెక్షన్ ఎందుకు పెట్టలేదు, ఈ సెక్షన్ ఎందుకు పెట్టలేదు, ఈ సెక్షన్ ఎందుకు పెట్టారని. మరి దానికి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఇవాళ మీరున్నారు. ఇవాళ బాధితులు గొంతు వినిపించడం నేరమా అని మీడియా అడుగుతుంది. దీనికి సమాధానం చెప్పమని నేను చీఫ్ సెక్రటరీని, డీజీపీని అడుగుతా ఉన్నాను. ఇవాళ మీడియా ఘోషిస్తూ ఉంది, మీడియా ప్రశ్నిస్తూ ఉంది, వీటి సమాధానాలు ఉన్నాయా మీ దగ్గర? ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెడతాం. ఇమీడియట్గా ఎవరైతే బాధ్యులైన కంచెలపాలెం పోలీస్ స్టేషన్ అధికారులు ఎవరైతే స్టేషన్ హౌస్ ఆఫీసర్లుగా ఉన్నారో, ఎవరైతే డీసీపీ కన్సర్న్లో ఇవన్నీ పనిచేశారో దీని మీద విశాఖపట్నం సిపి కూడా స్పందించాలి, వివరణ ఇవ్వాలి. మీరు పెట్టిన చాలా ప్రెస్ మీట్లు ఇదే మీడియా చూపించింది, ఏ సంఘటన జరిగినా చూపించింది. ఆ రోజు రాని ఎఫ్ఐఆర్లో ఈ రోజు ఎందుకు వచ్చాయి? ఇది కంప్లీట్గా ఎన్నికల అనంతరం ఓటేయలేదనే కక్షతో అక్కడ పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి డైరెక్షన్లో ఈ గొడవ జరిగింది, ఈ దాడి జరిగింది. దాన్ని వేరే పక్కదోవ పట్టించాలని ఏదైతే చూపించిన మీడియా మీద కక్ష కట్టి ఇవన్నీ చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని మీద తప్పు చేసిన పోలీసు అధికారులు